ఈ వీడియోని చూస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు వారి నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వారలారా, ప్రవీణ్ పగడాల వారి మరణం రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా యావత్ క్రైస్తవ ప్రపంచాన్ని కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. నిజంగా వారు మరణించటం అనేది ఎంతో బాధాకరమైన విషయం అయినప్పటికీ క్రీస్తులో ఒక నిరీక్షణ కలిగిన వారముగా మనమందరము కూడా ధైర్యము వహించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. మరి వారి కుటుంబం కొరకు నా ప్రార్థనలో మరి ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటున్నాను ఈ యొక్క సంఘటన జరిగిన దగ్గర నుంచి. అంతేకాకుండా మరి ఆ కుటుంబం కోసం వేల మంది, లక్షల మంది క్రైస్తవులు ప్రార్థన చేస్తున్నారు అని నేను నమ్ముతున్నాను. అంతేకాదు, ఆ కుటుంబంలో జరిగినటువంటి ఒక అన్యాయమైనటువంటి పరిస్థితులను బట్టి మరి యావత్ క్రైస్తవ వేల కొలది గొంతులు నోరెత్తి మాట్లాడటం కూడా జరుగుతూ ఉంది. ఇకపోతే ప్రియమైన దేవుని వల్లరా, క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించాలి అని దేవుడు చాలా స్పష్టంగా బైబిల్లో రాయించాడు. నిజంగా మనం క్రైస్తవులైనందుకు ఎన్నో బాధలు ఈ భూమి మీద అనుభవిస్తూ ఉన్నాం. అది ఏ రకంగానైనా కావచ్చు. ఇకపోతే నా నామము నిమిత్తము మీరు హింసింపబడతారు అని యేసుక్రీస్తు వారు చెప్పారు. అంతేకాదు, మిమ్మును చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని కాలం వచ్చుచున్నది అని కూడా రాయించాడు. ఇవన్నీ ఎందుకు దేవుడు రాయించాడంటే, ముందుగానే ఇలాంటి పరిస్థితులు వస్తాయి యావత్ క్రైస్తవ్యానికి. ప్రారంభ శతాబ్దము నుండి కూడా ఇప్పటి వరకు కూడా ప్రపంచంలో మనం చూస్తున్నటువంటి పరిస్థితులే ఇవన్నీ కూడాను. కనుక ప్రియమైన దేవుని వల్లరా, ఇలాంటి సమయాల్లో ఎంతో ధైర్యాన్ని, ప్రభువును బట్టి నిరీక్షణను మనమంతా కలిగి ఉండాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఆ కుటుంబం కోసం మీ అనుదిన ప్రార్థనలో తప్పనిసరిగా జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాను. ఇకపోతే మరి యావత్ క్రైస్తవులు మరి ఏ విషయాలైతే అనుమానాలుగా చెప్తున్నారో మరి వాటి గురించి కూడా మాట్లాడాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రియమైన దేవుని వల్లరా, మాట్లాడవలసిన అవసరం ఈరోజు ప్రతి క్రైస్తవుడి మీద ఉంది. ఎందుకంటే కనీసం నోరెత్తి మనం మాట్లాడకపోతే రాబోయే రోజుల్లో ఎంతో ఇంకా విపరీతమైన పరిస్థితులు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. వస్తుంది వచ్చిద్దని ముందే బైబిల్ చెప్పింది. మనమంతా దానికి మరి సిద్ధపడి ఉండాలి కూడా. ఈ విషయంలో నేను తెలియజేస్తున్నాను. ఇకపోతే చాలా అనుమానాలు ఉన్నాయి. మరి నాకు అర్థం కాని ఒక విషయం ఏంటి అని అంటే, నిజంగా ఎక్కడైతే ప్రవీణ్ పగడాల గారు మరి మరణించి విగతజీవిగా పడిపోయి ఉన్నారో, నిజంగా ఆ పరిసర ప్రాంతాలు, ఆ సన్నివేశాలు, అక్కడున్న పరిస్థితులు చూసినటువంటి సామాన్యుడి నుండి మేధావి వరకు చూసిన ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో ఏం చెప్తున్నారు అని అంటే, ఖచ్చితంగా హత్య జరిగింది అనే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు ప్రతి ఒక్కరూ. పోనీ సగం మంది అలా చెప్తున్నారు, సగం మంది ఇలా చెప్తున్నారు అని అంటే అది ఆలోచించవలసిన విషయం. కానీ ఆ సన్నివేశాన్ని, అక్కడ ఉన్న పరిస్థితులను, మరి ఆ మృతదేహం పడిపోయిన విధానమును, వాటన్నిటిని చూసినటువంటి ప్రతి ఒక్కరూ మరి చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, అది హత్య జరిగింది, హత్య చేశారు ఆయన్ని అని అనేకులు క్రైస్తవ బోధకులు కానీ అక్కడ చూసిన ప్రతి ఒక్కరు కానీ చెప్తా ఉన్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇంతమందికి అది హత్యగా అర్థమైంది కానీ పోలీసులకి ఎందుకు అది హత్యగా అర్థం కాలేదు? అది నాకు అర్థం కాని విషయం. అందుకే నేను నా డౌట్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నాను. మరి ఇంతవరకు ఇంతమందికి, ఒక సామాన్యుడి దగ్గర నుంచి మేధావి వరకు కూడా అందరూ అందరూ ముక్త కంఠంతో ఖచ్చితంగా, ఈవెన్ మీడియాతో సహా మరి ముక్త కంఠంతో ఏదో జరిగింది అక్కడ, ఏదో హత్య జరిగింది, ఆయన్ని చంపి పడేశారు అక్కడ అనేటువంటి విషయాన్ని అందరూ చెప్తున్నప్పుడు మరి పోలీసు వారికి ఎందుకు అది హత్యగా మొదటగా అర్థం కాలేదు అనేటువంటి అర్థం కాని విషయాన్ని నేను ప్రస్తావిస్తున్నాను. ఎందుకంటే పోలీసు వారికి చాలా అనుభవాలు ఉంటాయి. ఏమండి, ఆ చూసినటువంటి అక్కడ ఉన్న క్రైస్తవులు కావచ్చు, క్రైస్తవ బోధకులు కావచ్చు, వాళ్ళకి ఆ క్రైమ్ ఇన్సిడెంట్స్ సంబంధించినటువంటి అనుభవాలు ఏమి ఉండవు, కానీ పోలీసులకు ఉంటాయి. ఎందుకంటే ఒక యాక్సిడెంట్ జరిగితే అక్కడ పరిసరాలు ఎలా ఉంటాయి, ఒక మనిషిని హత్య చేస్తే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయి, పోనీ ఒక వ్యక్తిని హత్య చేసి దాన్ని ఆత్మహత్యగా క్రియేట్ చేయాలనుకున్నా అక్కడ ఉన్న పరిస్థితులు ఎలా ఉంటాయి, ఒక వ్యక్తిని హత్య చేసి దానిని ఒక యాక్సిడెంట్గానో ఆత్మహత్యగానో మరి క్రియేట్ చేసేటప్పుడు ఎలాంటి తప్పిదాలు జరుగుతాయి, ఇలాంటివన్నీ కూడా పోలీసు వారికి ఎంతో అనుభవం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చాలా క్రైమ్ సీన్స్ అనేవి వాళ్ళు చూస్తూ ఉంటారు, ఎంతోమంది యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటే చూస్తూ ఉంటారు, ఎంతోమంది చంపి పడేస్తూ ఉంటే వాళ్ళందరినీ చూస్తూ ఉంటారు. మరి ఎంతమందికి ముక్తకంఠంగా అందరూ ఇది హత్య జరిగిందేనండి అని అంటున్నప్పుడు పోలీసు వారికి ఎందుకు అది ప్రాథమికంగా అది ప్రమాదం అని నిర్ధారించారు అనేటువంటి విషయం నాకు అర్థం కాని పరిస్థితి. అందుకనే నేను అడగాలనుకుంటున్నాను. ఇకపోతే నెక్స్ట్, ఏదైనటువంటి ఏదైనా సరే ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ అనేవి చాలా ప్రాముఖ్యమైనవి. ఎందుకంటే ఒకరోజు కానీ డిలే చేస్తే ఒకవేళ హంతకులైన వారు ఎవరైనా సరే తప్పించుకునే ప్రమాదం ఉంది, లేదా సాక్ష్యాలను తారుమారు చేసే ప్రమాదం ఉంది. కనుక ఇలాంటి ఎన్నో ప్రమాదాలు ఉన్నాయి. కనుక ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ అనేవి చాలా కీలకంగా పోలీసు వారు తీసుకుంటారు. ఎన్నో పరిశోధనాత్మకమైనటువంటి వాటిని తీసుకొని వచ్చి అక్కడ టెస్ట్ చేయటం, అవన్నీ కూడా పరిసరాలని చెక్ చేయటం, ఇవన్నీ కూడా ఉంటుంది. ఇది మనకి తెలిసినటువంటి వాస్తవాలు ఇవన్నీ కూడా. కానీ మరి ప్రవీణ్ గారు చనిపోయినటువంటి ఆ ప్రాంతంలో ఎటువంటి సెక్యూర్ ఎందుకు చేయలేదు? ఎందుకంటే వీడియోలో మేము చూస్తున్నాం, కొన్ని వందల మంది ప్రజలు ఆ క్రైమ్ సీన్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు, ఫోటోలు తీస్తున్నారు, వీడియో తీస్తున్నారు, డైరెక్ట్గా బైక్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఇటువంటివన్నీ కూడా మరి వీడియోలో చూస్తున్నాం. ఎందుకు ఆ క్రైమ్ లేదా ఆ ఇన్సిడెంట్ జరిగిన ఆ ప్లేస్ను పోలీసు వారు ఎందుకు సెక్యూర్ చేయలేదు, ఎవరు వెళ్లకుండా ఎందుకు చేయలేదు? ఎందుకంటే మరి అందరూ అక్కడికి వెళ్ళిపోతే ఎవరి వేలి ముద్రలని చెప్పుకోవాలి, ఎవరి కాలి ముద్రలని చెప్పుకోవాలి, ఎవరు ఒరిజినల్గా ఏదైనా ఇన్సిడెంట్ జరిగింది అని ఒకవేళ అనుకుంటే చెప్తున్నాను ఇవన్నీ కూడాను. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఆ ఇన్సిడెంట్ జరిగిన ఆ చుట్టూ కూడా ఎందుకు మరి ఒకలాంటి ప్రొటెక్షను ఎందుకు ఏర్పాటు చేయలేదు అనేటువంటిది ఒక అనుమానంగా నేను వ్యక్తపరుస్తున్నాను. ఇకపోతే మరొక అనుమానం ఏంటి అని అంటే, ఎప్పుడైతే ఎప్పుడైతే ఇటువంటి ఇన్సిడెంట్ జరిగిందో ఎప్పుడైతే ఇటువంటి ఇన్సిడెంట్ జరిగిందో ఆ ఇన్సిడెంట్లో మరి వెంటనే హయ్యర్ అఫీషియల్స్ రావటం అనేది మనం చూస్తాం. ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరుగుతుందో హయ్యర్ అఫీషియల్స్ రావటం అనేది మనం చూస్తాం. కానీ ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మరి చాలా గంటల తర్వాత చాలా గంటల తర్వాత వేల సంఖ్యలో క్రైస్తవులైన వారు ఇది హత్యే, ఇది హత్యే అని సోషల్ మీడియాలో క్రైస్తవ బోధకులు కావచ్చు, వాక్యోపదేశకులు కావచ్చు, మరి వీళ్ళంతా కూడా ఇది హత్యే, ఇది హత్యే అని ముక్త కంఠంతో చెప్తున్నప్పుడు ఎక్కడెక్కడే మరి క్రైస్తవులు కొన్ని వందల కిలోమీటర్ల నుంచి క్రైస్తవులు బోధకులు వాళ్ళందరూ కూడా ఆ స్పాట్కు వచ్చేసారు. కానీ కొన్ని గంటల తర్వాత వరకు కూడా హయ్యర్ అఫీషియల్స్ ఎవరు కూడా ఆ సంఘటన ప్రాంతానికి రాలేదు. తర్వాత హాస్పిటల్ దగ్గరకు కూడా మరి ఎప్పటికో వచ్చినట్టుగా మరి మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఎన్నో అనుమానాలకు దారితీస్తున్నాయి. ఎందుకంటే ఇది పక్కాగా ఒక ప్రీ ప్లాన్డ్ మర్డర్గా కనబడుతుంది. అయితే దీనిని యాక్సిడెంట్గా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. అయితే దీన్ని యాక్సిడెంట్గా క్రియేట్ చేసే ప్రయత్నంలో ఫెయిల్ అయిపోయారు అని అనుకోక తప్పదు. ఎందుకంటే ఏదో యాక్సిడెంట్గా దీన్ని క్రియేట్ చేస్తే ఏదో ఆ టైంలో ఎవరో వచ్చి కొంచెం గొడవ చేసినా యాక్సిడెంట్ అని చెబితే ఆ తర్వాత క్రైస్తవులు ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు, ఇది సద్దుమణుగైపోతుంది అనేటువంటి కోణంలో ఆలోచించినట్టున్నారు. కానీ దానికి వ్యతిరేకంగా క్రైస్తవులందరూ కూడా ఏకం అవ్వటం, అనేక మంది వేల మంది ప్రజలు అక్కడికి రావటం, ఇది ఊహించని పరిణామంగా, అది ఎవరైతే ఆ యొక్క పరిస్థితిని కల్పించారో ఇది ఊహించని పరిణామంగా మరి చెప్పుకోక తప్పదు. ఎందుకంటే అంతవరకు అక్కడికి హయ్యర్ అఫీషియల్స్ ఎవరూ రాలేదు. మరి ఇకపోతే ఎవరు స్పందించని పరిస్థితి, ఎవరికి వారుగా సోషల్ మీడియాలో చెప్పటం వలన వేలకు వేల ప్రజలు అక్కడికి వచ్చి హాస్పిటల్ దగ్గరికి రావటం అనేది జరిగింది. ఇకపోతే ఇక్కడ మాకున్నటువంటి అనుమానాలు ఏంటి అని అంటే, మరి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో అందరికీ అది ఒక మర్డర్ లాగా, ఒక హత్యలాగా కనబడుతున్నప్పుడు పోలీసు వారికి ఎందుకు అది ఒక హత్యలాగా కనిపించలేదు? అది లేదు, అది హత్య కాదు, పోనీ ప్రమాదము కాదు, అనుమానాస్పద స్థితిలో మరి చనిపోయారు అని కూడా ఎందుకు డిక్లేర్ చేయలేదు? ప్రాథమికంగా డైరెక్ట్గా ప్రాథమికంగా ప్రమాదం అని ఎందుకు డిక్లేర్ చేశారు అని అంటే, మీరు డిక్లేర్ చేయబట్టే మీరు డిక్లేర్ చేయబట్టే మరి గౌరవనీయులైన నారా లోకేష్ గారు ట్వీట్ చేశారు. ఏమని ట్వీట్ చేశారు? ఆయన ప్రాథమిక విచారణలో ఇది ప్రమాదం అని ట్వీట్ చేయటం జరిగింది. అదొకసారి నేను చదువుతున్నాను. పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి హఠాన్మరణం దిగ్భ్రాంతికి గురి చేసింది. వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తున్నాను. కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాను. పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో రోడ్డు ప్రమాదంగా గుర్తించారు అని చాలా స్పష్టంగా గౌరవనీయులైన మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఆయన ట్వీట్ చేశారు. అంటే మీరు చెప్పబట్టే కదా వాళ్ళు ట్వీట్ చేస్తారు. మీరు ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని అంటే, ఇది ఒక ప్రమాదం జరిగింది, ప్రాథమికంగా మేము తేల్చింది ఇది అని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇవ్వటం వలన ఇలాంటి ట్వీట్ చేయటం అనేది జరిగింది. ఇకపోతే అసలు ప్రమాదం అని ఎందుకు మీరు దానిని తెలియచేశారు అనేది నాకున్నటువంటి అనుమానం అన్నమాట. ఎందుకంటే సరే ప్రమాదం అనొద్దు, హత్య అనొద్దు, అది ఒక అనుమానాస్పద మృతి అండి అని ఎందుకు చెప్పలేదు? ఇవన్నీ కూడా ఎన్నో అనుమానాలకు దారితీస్తూ ఉన్నాయి. అక్కడ జరిగినటువంటి అవన్నీ కూడా మరి హత్యకు గురైనట్టుగానే అక్కడ ఉన్నటువంటి కొన్ని పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మొట్టమొదటిగా మనం చూస్తే టోల్గేట్ దగ్గర టోల్గేట్ దగ్గర ఆల్రెడీ హెడ్ లైట్ లేదు, సైడ్ లైట్లు వేసుకొని వస్తున్నారు. అది కూడా చాలా ఏదో ఒక ఆ నడిపే విధానం కూడా తేడాగా కనబడుతుంది ఆ వీడియోలో, సీసీటీవీ ఫుటేజ్లో. ఇకపోతే మరి ఆల్రెడీ అంతకుముందే ఎక్కడో వారిని దాడి చేశారా? ఒకవేళ దాడి చేసి దీనిని యాక్సిడెంట్గా క్రియేట్ చేయాలని మరి స్వల్ప గాయాలు చేసి అక్కడి నుంచి మరి పంపించేశారా అనేది ఒక అనుమానం. ఎందుకంటే హెడ్లైట్ వెలగటం లేదు, ఆయన నడపటం కూడా మరి చాలా భారంగా నడుపుతున్నట్టు అనిపిస్తుంది. ఒకవేళ నిజంగా అంతకుముందు దాడి జరిగితే ఇలాంటి టోల్ ప్లాజా లేకపోతే పబ్లిక్ ఉన్న చోటుకు వచ్చి ఆయన ఫోన్ చేయొచ్చు కదా అనేటువంటిది కూడా అంటున్నారు. ఒకవేళ వాళ్ళు ఏమైనా బ్లాక్మెయిల్ చేశారా? ఈ విషయం ఎవరికైనా చెబితే మీ కుటుంబానికి హాని చేస్తామని వాళ్ళు ఏమైనా బ్లాక్మెయిల్ చేశారా? అందుకే ఆయన ఎవరికి చెప్పలేకపోయాడా? మరి ఇలాంటివన్నీ కూడా దీన్ని యాక్సిడెంట్గా క్రియేట్ చేయటానికి అప్పుడు కొన్ని గాయాలతో వదిలిపెట్టారా? ఇవన్నీ కూడా ఎన్నో అనుమానాలకు దారితీస్తున్నాయి. ఎందుకంటే బైకు పడిన విధానం, బైకు ఆయన మీద మొత్తం ఎలా పడిపోతుంది, టీవీ ఛానల్స్ అన్నీ చూపిస్తున్నారు ఈ విషయాన్ని, నేను మాత్రమే చెప్పటం లేదు. ఆయన బాడీ మొత్తం మీద బైక్ ఎలా పడిపోతుంది? ఒక మూడు నెలల క్రితం నాకు కూడా చిన్న యాక్సిడెంట్ అయింది, బైక్ యాక్సిడెంట్. వెనక నుంచి ఒక బైక్ను నేను వెళ్తూ ఉంటే ఒక బైక్ గుద్దేసింది. అలా గుద్దేస్తే నేను ఇక్కడ పడితే నా బైకు ఒక పది నుంచి పదిహేను అడుగుల అవతల ఈడ్చుకుంటూ వెళ్ళిపోయి పడిపోయింది నా బైకు. అంటే నేను ఇక్కడ పడితే ఒక పదిహేను అడుగుల అవతల నా బైక్ పడిపోయింది. ఓకే, అన్ని యాక్సిడెంట్లు ఇలాగే ఉండాలని రూల్ ఏం లేదు, కానీ ఆ బైక్ పడిన విధానం అనేది చాలా అనుమానాలకు దారితీస్తుంది. ఇకపోతే అక్కడ కొన్ని కర్రలు కనిపించాయి, ఆ కర్రల మీద రక్తం ఉండటం, టీషర్ట్ మీద మరి ఎవరో కాలితో బూట్ కాలుతో తన్నినట్టుగా ఆ గుర్తు ఉండటం, ఇకపోతే హెల్మెట్ పెట్టుకున్నా సరే మరి ముఖం మీద పెదాల దగ్గర ఒక సైడ్ అంతా కూడా వాచిపోయినట్లుగా, పెదం తెగిపోయినట్లుగా ఉండటం, ఇవన్నీ కూడా హత్యగా ఎందుకు మీకు అనిపించలేదు? నా అనుమానం చెప్తున్నానండి, నా అనుమానం నా అనుమానం ఇది. హత్యగా మీకు ఎందుకు అనిపించలేదు? యావత్ క్రైస్తవ్యానికి, లేకపోతే అక్కడ సన్నివేశాన్ని చూసిన వాళ్ళందరికీ కూడా హత్య జరిగింది అని వాళ్ళకి అర్థమవుతున్నప్పుడు, ఎన్నో క్రైమ్ సీన్స్ చూసినటువంటి పోలీస్ అయినటువంటి అధికారులకు కానీ మీకు అందరికీ అది హత్య జరిగిందా, లేకపోతే ప్రమాదం జరిగి ఉండొచ్చా, లేకపోతే ఒక అనుమానాస్పదమైనటువంటి స్థితిలో మరి దీన్ని ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి అని ఎందుకు అనుకోలేదు? ప్రాథమికంగా ఇది ప్రమాదం అని లోకేష్ గారికి మీరు చెప్పటం, లోకేష్ గారు ట్వీట్ చేయటం, ఇదంతా కూడా టీవీల్లో అన్ని సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వాస్తవాలు. కనుక ఈ అనుమానాలన్నీ నివృత్తి చేయవలసినటువంటి బాధ్యత మరి ప్రభుత్వాల మీద, పోలీస్ అధికారుల మీద తప్పకుండా ఉంది. మా అందరికీ మీరు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఆ రోజు చాలా టైం తర్వాత స్పందించడం జరిగింది. గౌరవనీయులైన మరి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, మరి చంద్రబాబు నాయుడు గారు, వారు కొన్ని వేల గొంతులు ఎందుకు వినబడుతున్నాయి, ఏం జరుగుతుంది అక్కడ అని ఎప్పుడైతే వారు సీరియస్ అయ్యారో, ఎప్పుడైతే వారు అధికారులకు సూచించారో, అప్పుడు హోమ్ మినిస్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, మీడియా కానీ అప్పుడు ఎంటర్ అయింది. అప్పటిదాకా ఏ విధమైనటువంటి స్పందన లేదు. ఇకపోతే మీడియా ఎక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా వెంటనే వెళ్ళిపోయేటువంటి మీరు, ఒక ప్రముఖ వ్యక్తి చనిపోయి వికటజీవిగా పడిపోయి ఉంటే ఆ స్పాట్కి వెంటనే మీరు ఎందుకు రాలేకపోయారు? ఆ స్పాట్కి మీరు ఎందుకు రాలేకపోయారు? ఎప్పుడో సీఎం గారు లేదా హోమ్ మినిస్టర్ గారు ఈ విషయాలు ఎప్పుడైతే బయటికి తీసుకొస్తున్నారో అప్పుడు మీడియా స్పందించటం, మీడియా రావటం, మీడియా దాన్ని కవరేజ్ చేయటం, ఇవంతా కూడా జరిగింది. అంతకుముందు ఎందుకు రాలేదు అంటే క్రైస్తవులు అంటే ఒక వివక్ష ఏమైనా చూపిస్తుందా మీడియా? మాకు అనుమానం వస్తుంది, మేము అడుగుతున్నాం. కనుక సమాజం పట్ల మీకంటూ ఒక బాధ్యత ఉంది కదా, అందరినీ సమానంగా చూడాలి కదా. ఇదే కాదండి, క్రైస్తవులు కొడుతున్నారు, మీడియా పట్టించుకోదు. చర్చిలు పగలగొడుతున్నారు, మీడియా పట్టించుకోదు. క్రైస్తవుల మీద పేడ నీళ్ళు పోస్తున్నారు, మీడియా పట్టించుకోదు, మీడియా చూపించదు. ఎందుకని క్రైస్తవులపై ఏం జరిగినా ఎందుకు మీడియా వెంటనే స్పందించటం లేదు? దయచేసి మీడియా మిత్రులారా, మీరందరూ కూడా ఆలోచించండి. మనమంతా ముందు మనుషులం, ఆ తర్వాత మతం, కులం, ప్రాంతం తర్వాత నెక్స్ట్ అది. ఫస్ట్ మనమంతా మనుషులం. మనిషిగా ప్రతి ఒక్కరిని అందరినీ సమానంగా చూడవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. కనుక మరి ఇవన్నీ కూడా అందరూ ఆలోచించాలని కూడా నేను కోరుకుంటున్నాను. కనుక న్యాయం చేయండి. అది ఈరోజు క్రైస్తవులంగా మేమంతా ఏమడుగుతున్నామంటే న్యాయం చేయండి. ప్రభుత్వాన్నైనా, పోలీస్ అధికారులనైనా, ఆ తర్వాత మీడియానైనా మేము కోరుకుంటున్నది ఏంటంటే అందరినీ సమానంగా చూడండి, న్యాయం చేయండి. మరొక విషయం కూడా మీ ముందుంచాలని నేను అనుకుంటున్నాను. అదేంటి అని అంటే, ఇప్పుడు కానీ మీరు న్యాయం చేయకపోతే ఇప్పుడు కానీ మీరు న్యాయం చేయకపోతే ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇది మా మనసుల్లో ఉండిపోతుంది.
మా మనసుల్లో స్థిరంగా ఉండిపోతుంది. ఇప్పుడు కానీ మీరు న్యాయం చేయకపోతే మాకంటూ ఒక రోజు ఉంది కదా, మాకు కూడా ఒక రోజు ఉంది కదా, అదే ఓటు వేసే రోజు. మాకు కూడా ఒక రోజు ఉంది. ఆ రోజు మరి మేము ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మరి రక్షణ లేని ఒక పరిస్థితుల్లో మేము ఉండకూడదు కదా. కనుక ప్రభుత్వాలు, పోలీస్ అధికారులు దయచేసి ఈ విషయాన్ని ఆల్రెడీ సీరియస్గా తీసుకున్నారు. ఎప్పుడు తీసుకున్నారు? వేల మంది క్రైస్తవులు మాట్లాడటం బట్టి, వేల మంది క్రైస్తవులు రోడ్డెక్కటాన్ని బట్టి. ఏముందిలే, ఇది ఒక యాక్సిడెంట్గా క్రియేట్ చేసేస్తే, అదే దుండగులు, ఒకవేళ దుండగులు ఈ పని చేస్తుంటే వాళ్ళ ఆలోచన చెప్తున్నాను, యాక్సిడెంట్గా దీన్ని క్రియేట్ చేసేస్తే అయిపోతుంది, ఒక మనిషి చనిపోతాడు, ఒక గొంతు మోగబోతుంది అని ఒకవేళ అనుకున్నారేమో. కానీ ఇంత విప్లవం, ఇంత ప్రభంజనం, ఎంత స్పందన వస్తుందని బహుశా ఎవరు ఊహించి ఉండకపోవచ్చు. దయచేసి దీన్ని ఎవరు వదిలిపెట్టరు. ఇది ఖచ్చితంగా ఇది నిజం తేలేంత వరకు కూడా ఎవరి స్థాయిలో వాళ్ళు పోరాటాలు చేస్తూనే ఉంటారు. కనుక ప్రభుత్వాలని మేము నమ్మాలి అని అంటే ఈ విషయంలో క్రైస్తవులైనటువంటి మాకు మీరు న్యాయం చేయాలి. ఎటువంటి న్యాయం చేయాలి అని అంటే అసలు ఏం జరిగింది, ఇలాంటివి ఇంకొకటి జరగకూడదు. క్రైస్తవులు ఎవరి మీదకి మరి రారండి. ఎవరైనా ఏదైనా మాట్లాడితే దానికి కౌంటర్ వేస్తారే తప్ప ఎవరిని శారీరకంగా హింసించటం కానీ శారీరకంగా చంపటం కానీ ఇలాంటివి క్రైస్తవులు చెయ్యరు. ఇది మీ అందరికీ తెలుసు. కనుక మరి ఇలాంటి పరిస్థితులను బట్టి మరి ప్రభుత్వాలు, పోలీస్ అధికారులు, మీడియా వారు సహాయం చేయవలసిందిగా ఖచ్చితంగా మరి క్రైస్తవుల తరపున ఒక దైవజనునిగా, మరి ఒక పౌరుడిగా నాకున్నటువంటి స్వాతంత్రాన్ని బట్టి మరి మీ ముందుకు ఈ విషయాలన్నీ కూడా నేను తీసుకొస్తున్నాను. కనుక మీరందరూ కూడా స్పందించాలని నేను కోరుకుంటున్నాను. ఇకపోతే మత ఛాందసవాదులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఒకవేళ ఇది మీ పని అయితే ఏదైంది అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్లో తెలుస్తుంది, అది ఇరవై తొమ్మిదో తారీఖు వస్తుందని అంటున్నారు. ఒకవేళ మత ఛాందస్తుల పని అయితే ఈ పని, మరి ఒకటి గుర్తుపెట్టుకోండి, క్రైస్తవుడు చంపబడటం అనేది ఇదేమి కొత్త కాదు. క్రైస్తవుడు చంపబడటం కొత్త కాదు. ఎందుకంటే మా ప్రభువును చంపేశారు. ఆ రోజు నుంచి క్రైస్తవుల చావులు జరుగుతూనే ఉన్నాయి ప్రారంభ శతాబ్దం నుండి. చంపేస్తే గొంతు మోగబోతే క్రైస్తవ్యాన్ని అంతం చేయొచ్చని మీలాంటి అమాయకులు ప్రారంభ శతాబ్దంలో ఉన్నారు. కానీ వాళ్ళు ఏమీ చేయలేకపోయారు. పౌలు గారు బైబిల్లో ఒక మాట అన్నాడు, నేను బంధింపబడిన వాక్యం బంధింపబడటానికి వీలు లేదు అన్నాడు.
ఎవరు గొంతు మూయాలనుకున్నా ఇంకో ఎన్నో గొంతులు లెగుస్తూనే ఉంటాయి. మీరు దీనిని ఆపలేరు, మీ వల్ల కాదు. మనమంతా భారతదేశానికి ఏం చేస్తున్నాం అనేది ఒకసారి మీరు ఆలోచించుకోండి. రాబోయే తరాలకు ఏమి నేర్పిస్తున్నాము? రాబోయే తరాలకు మంచి పునాది ఏమైనా వేయగలుగుతున్నామా? ఇలా ఒకరినొకరు దూషించుకుంటూ, చంపుకుంటూ, ఒకరి మధ్య ఒకరి విద్వేషాలు రెచ్చగొడుతూ ఉంటే రాబోయే తరాలు ఏమైపోతాయి? ఒకసారి అందరూ ఆలోచించవలసిందిగా కోరుతున్నాను దయచేసి. కనుక చంపితేనో కొడితేనో ఇదేదో ఆగిపోతుంది అనుకుంటే అది మీ భ్రమ. ఇంకా క్రైస్తవుడు, నిజమైన క్రైస్తవుడు ఎలా ఉంటాడంటే దెబ్బలు ఎవరు కొడతారా అని ఎదురు చూస్తారు. సువార్తలో చచ్చిపోవటానికి, సువార్తలో మరణించటానికి ఎదురు చూస్తారు నిజమైనటువంటి క్రైస్తవులు. నిజంగా ప్రవీణ్ పగడాల గారు దేవుని సేవలో మరణించారు. ఆయన దేవుని సేవలో, నిజంగా ఆయన సొంత పనుల్లో ఉంటూ మరణించలేదు, ఆయన దేవుని సేవలో ఉంటూ ఆయన మరణించారు. నిజంగా అది ఎంతో భాగ్యమో తెలుసా? అది ఎంతో భాగ్యం. వాక్యం అర్థమైన వాళ్ళకి తెలుస్తుంది ఇది ఎంతో భాగ్యం అని. నిజంగా దేవుని సేవలో మరణించటం అనేది బైబిల్ ఒక గొప్ప విషయంగా తెలియజేసింది. కనుక మీరు చంపితే, కొడితే, దూషిస్తే, ఏదో బూతులు తిడితే, లేకపోతే ఏదో చేస్తే ఇది ఆగిపోతుంది అని అనుకోవటం అనేది మీ భ్రమ అది. ఎందుకంటే బైబిల్ చదవండి, మీరు ఆల్రెడీ చదువుతూనే ఉంటారు బైబిల్ని. ప్రారంభ శతాబ్దంలో ఇలాంటివి ఎన్నో జరిగినాయి. ఆపగలిగారా? ఆపలేదు కదా. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు క్రైస్తవ్యం ఉంది. మన భారతదేశంలో అన్ని మతాల వాళ్ళు ఉండాలి, అన్ని మతాల వాళ్ళు ప్రేమగా ఉండాలి, ఐక్యంగా ఉండాలి. ఎంతో మంచి వాతావరణం ఇంతకు ముందు ఉండేది. దయచేసి దాన్ని పాడు చేయమాకండి. భవిష్యత్తు తరాలకు ఒక మంచిని మనమంతా కలిసి అందించేవారిగా మనం ఉండాలే తప్ప మరి మనము ఒక విద్వేషపూరితమైన భారతదేశాన్ని మన భవిష్యత్తు తరాలకు మనం అందించకూడదు. కనుక ఈ విషయాలన్నీ మీరు గుర్తుపెట్టుకొని మరి దయచేసి ప్రభుత్వాలు మాకు న్యాయం చేయాలి అని కోరుకుంటూ ఒక క్రైస్తవుడిగా, ఒక దేవుని సేవకుడిగా, మరి భారత పౌరుడిగా నాకున్న స్వాతంత్రాన్ని బట్టి నేను అడిగి వేడుకుంటూ మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. Thank you very much.